వెట్రివేల మురుగనక్కరోహర. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు వంశవృద్ధి కారకుడు. బిడ్డల్నిచ్చి వంశాన్ని నిలబెడతారు. ఇది మీ అందరికీ తెలుస్తున్న విషయమే. అయితే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పెద్ద పట్టపురాణైనటువంటి శ్రీ మహాదేవసేన అమ్మవారిని శ్రీ స్వామివారి దక్షిణాయనంలోనే వివాహం ఆడారు. కాబట్టి ఈ దక్షిణాయనంలో వచ్చినటువంటి తొలి షష్ఠి తిథి శ్రీ మహాదేవసేన అమ్మవారికి విశేషమైనటువంటి ఆరాధన జరిగేటటువంటి రోజు. ఈ రోజు తల్లిని చేతులు జోడించి ఎవరైతే భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేస్తారో గర్భరక్షణ శిశురక్షణ జరుగుతుందని, వంశాభివృద్ధి కలిగి బిడ్డలు సమృద్ధిగా ఉంటారని చెప్పి చెప్పడం జరుగుతోంది. కాబట్టి ఈ తల్లిని అందరూ కూడా ప్రార్థన చేసుకోండి. పిల్లలు కలిగిన వాళ్ళు, పిల్లలు కలగాల్సినటువంటి వాళ్ళు కూడా. ముఖ్యంగా సంతానం ఏమాత్రమైనా సరే బాధపడుతున్నట్టయితే ఆరోగ్యపరంగా, బిడ్డల ఆరోగ్యపరంగా ఏ విధంగానైనా బాధపడుతుంటే పిల్లలకు బాలగండాలు బాలారిష్టాలు కుండాలు చేసి పెడుతుంది తల్లి. ఓం శ్రీ మాతా మహాషష్ఠీదేవ్యై నమో నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకుంటూ ఈ సాయంత్రం వీలైతే దంపతులు పిల్లల దగ్గరుంటే పిల్లల దగ్గర పెట్టుకుని ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఆరుగురు స్త్రీమూర్తులకి లేదా ఆరుగురు మించైనా సరే పర్వాలేదు, ఈ తల్లి పేరు చెప్పుకుని తాంబూలాలు ఇచ్చుకుని మీ బిడ్డల్ని సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండేలా చేయమని చెప్పి అమ్మని చేతులు జోడించి ప్రార్థన చేయండి. అమ్మ అనుగ్రహం వల్ల మీ బిడ్డలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో చల్లగా ఉంటారు.